Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని అర్థం చేసుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి, అసలు నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ మీ జీవితాన్ని మార్చేసే ఒక అద్భుతమైన అవకాశమా, లా ఆఫ్ అట్రాక్షన్ కనుక తెలుసుకుంటే మీ జీవితాన్ని మార్చుకోవచ్చా అని అనుమానాలు ఉన్నవాళ్ళు, నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆన్లైన్ క్లాసెస్ అనేవి రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.
రియల్గా లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో వాళ్ళు
కోరుకున్న డబ్బు అంటే వారు ఏదైతే గోల్ పెట్టుకుంటారో డబ్బుని ఆకర్షించాలని లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క టెక్నిక్స్ అప్లై చేస్తూ ఉంటారో వాళ్ళకి ఎటువంటి సంకేతాలు వస్తాయి, డబ్బు ప్రవాహం వాళ్ళ లైఫ్లోకి వచ్చే ముందు వాళ్ళకు వచ్చే సంకేతాలు ఏంటి అన్న విషయం మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మనీ ప్రవాహం అనేది మీ లైఫ్లోకి ఎక్కువగా ఉండాలి అంటే ముందు మనలో ఉన్న మనీ బ్లాక్స్ క్లియర్ అవ్వాలి. ఆ విషయం మనం చాలా వీడియోలో డిస్కస్ చేసాం. దానికి హోపోనోపోనో అనేది మనీ గురించి రెగ్యులర్గా హోపోనోపోనో చేయడం అనేది చాలా బాగా పనిచేస్తుంది మనీ బ్లాక్స్ క్లియర్ చేయడానికి. అలాగే ఇప్పటికీ చాలామందికి అనుమానం, నిజంగా రెగ్యులర్గా హోపోనోపోనో అప్లై చేస్తున్నాం, మేనిఫెస్టేషన్ మనీ గురించి చేస్తున్నాం, పాజిటివ్ ఎఫర్మేషన్ మనీ గురించి చెప్తున్నాం, మరి డబ్బు మన లైఫ్లోకి రావాలి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు వస్తాయి, నిజంగా అటువంటి సంకేతాలే కనుక వస్తే అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాం కదా అని చాలామందికి డౌట్ ఉంది. ఆ డౌట్ని క్లియర్ చేయడానికి ఒక అద్భుతమైన టెక్నిక్ అంటే వచ్చే సంకేతాలు ఏంటి అని చెప్పడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. చాలామందికి రెగ్యులర్గా ఏంజల్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు రెగ్యులర్గా చూసే టైం వాచ్లో కానీ, లేకపోతే వెహికల్ నెంబర్స్లో కానీ, కరెన్సీ నోట్లలో కానీ ఏంజల్ నెంబర్స్ 888 అవ్వచ్చు, 777 అవ్వచ్చు, 555 అవ్వచ్చు, 999 అవ్వచ్చు, రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇది సహజం. సబ్జెక్ట్లో ఉన్న వాళ్ళకి యూనివర్స్ కనెక్షన్ తీసుకుందాం, డబ్బుని అట్రాక్ట్ చేద్దాం అన్న వాళ్ళకి ఇది సహజం.
ఈ నెంబర్లు కనిపిస్తూ ఉన్నప్పుడు ఇంకొక కొన్ని పర్టికులర్ ఏంజల్ నెంబర్స్ కనుక రెగ్యులర్గా మీకు కనిపిస్తున్నాయి రోజులో అంటే ఒక రోజులో 111, 777, 888 ఆ పర్టికులర్ రోజులో ఇవే ఎక్కువగా కనిపిస్తున్నాయి. 111 కనిపించింది, 777 కనిపిస్తుంది, 888 కూడా కనిపిస్తుంది. ఇవి 111 టైంలో కనిపించవచ్చు, 777 వెహికల్లో కనిపించవచ్చు, 888 ఎక్కడో టీవీలో చూస్తున్నప్పుడు కనిపించవచ్చు. ఇవి గనక రెగ్యులర్గా మీ లైఫ్లో కనిపిస్తున్నాయి, ఆ రోజులో కనిపిస్తున్నాయంటే మీరు కోరుకున్న డబ్బు అనేది ఎంత అనేది మీరు గోల్ పెట్టుకున్నారో తెలియకపోయినా ఆ కోరుకున్న డబ్బు మీ లైఫ్లోకి అతి తొందరలోనే వస్తుంది అని సంకేతం. నార్మల్గా 222 ఒకసారి, 555 ఒకసారి, 777 ఒకసారి ఇలా ఏంజల్ నెంబర్స్ కనిపించడం అనేది సహజం. కానీ ఒక రోజులో 111, 777, 888 వేరే వేరే రూపాల్లో ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే గనక 100% మీరు పెట్టుకున్న గోల్ చాలా తొందరలో నెరవేరుతుంది అనడానికి సంకేతం. ఇలా కనిపిస్తున్నప్పుడు మీ ఆలోచనల్ని చాలా పాజిటివ్గా పెట్టుకొని ఇంకా కాన్ఫిడెంట్తో, ఇంకా కాన్ఫిడెంట్తో, ఇంకా మేనిఫెస్టేషన్ చేస్తున్నారా, హోపోనోపోనో చేస్తున్నారా, ఇంకా పాజిటివ్ యాటిట్యూడ్ని యాడ్ చేసి విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీ లైఫ్లోకి అంత డబ్బు, మీరు కోరుకున్న డబ్బు వస్తుంది అని ఫీల్ అవుతూ ఇంకా పర్ఫెక్ట్గా law of attraction techniques follow అవ్వండి. ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే అతి తొందరలోనే మీ లైఫ్లోకి డబ్బు పెద్ద మొత్తంలో వస్తుంది, రాబోతుంది అనడానికి సంకేతం. ఇది నార్మల్గా చెప్పేది కాదు. మనం వీడియో చేసాము అంటే దానికి ఒక పరమార్థం అనేది ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇది. ఇలాంటివి జరుగుతున్నాయి మీ లైఫ్లో, ఈ నెంబర్స్ రెగ్యులర్గా ఈ సిరీస్లో కనిపిస్తున్నాయి అంటే పెద్ద మొత్తంలో డబ్బు రావడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటప్పుడు మీరు ఇంకా పర్ఫెక్ట్గా సబ్జెక్టుని ఫాలో అవుతూ టెక్నిక్స్ని అప్లై చేస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ కనుక కరెక్ట్గా అప్లై చేశారంటే, విశ్వానికి మనస్ఫూర్తిగా thank you, ధన్యవాదాలు చెప్పుకున్నారు అంటే మీ గోల్ అతి తొందరలోనే పక్కా నెరవేరడం అనేది జరుగుతుంది. ఈ వీడియో ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you so much. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.